హలో హాయ్ అండి. కీర దోసకాయ కూర అండి, ఇగురు కూర. కీర దోసకాయ, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, అల్లం, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, మెంతిపిండి, పసుపు, జీలకర్ర. కీర దోసకాయ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి, ఇలా చిన్న ముక్కలు. ఇప్పుడు మనం దీన్ని పచ్చిమిరపకాయలు కారం వేసుకుందాం అండి. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లము, కొద్దిగా జీలకర్ర వేసుకొని కారం పట్టుకుందాం. కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు అండి. ఇప్పుడు మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, కారం మెత్తగా మిక్సీ పట్టేసాను కారం. ఇప్పుడు మనం కీర దోసకాయ తాలింపు వేసుకోవాలి. తాలింపు సరిపడా ఆయిల్ అండి. ఇక ఆయిల్ వేసుకున్నామండి. తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు కీర దోసకాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు అండి. టేస్ట్ సరిపడా కొద్దిగా మెంతిపిండి. మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొబ్బరి కారం అండి. బాగా కలుపుకోవాలి. కొంచెం మగ్గటానికి వాటర్ అండి. కలిపేసుకుని పైన మూత పెట్టేసుకున్నది. కొద్దిగా మగ్గిపోతే సరిపోయింది. కీర దోసకాయ కూర రెడీ అయిపోయిందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కోసం కొత్తిమీర అండి.